చింటూ వజ్రాసనం వేయండి. ఇప్పుడు జల నమస్కారాలు. ఇవి పంచభూత నమస్కారాల్లో మొట్టమొదటిది జల నమస్కారాలు. శరీరంలో నీరుని తగ్గించడానికి, ఫిట్గా ఉండడానికి స్టార్ట్ చేసేటువంటి ఫస్ట్ వ్యాయామాలు జల నమస్కారాలు. ఎలా చేయాలంటే, ఇప్పుడు ఫస్ట్ వజ్రాసనంలో కూర్చున్నారు. ఇప్పుడు 1 అనగానే పైకి చేతులు లిఫ్ట్ చేయండి. ఓకే, కమాన్. 1 2 ముందుకి, నడుము పైకి లేపాలి. 3 నడుము లోపలికి పెట్టి తల పైకి ఎత్తాలి. 3 4 సాష్టాంగ నమస్కారం చేయాలి. అక్కడే మోకాలు దాకా వెళ్ళాలి, తల మోకాలు దాకా వెళ్ళాలి. వెనకల కాలు క్లియర్ కావాలి, వెనక కాళ్ళు చక్కగా క్లియర్గా ఉండాలి. పాదాలు కొన్ని సెకండ్స్ ఇక్కడ ఉండాలి. ఇప్పుడు నమస్కారం పైకి మోకాళ్ళ మీద అలా లేస్తూ నమస్కారంతో పైకి లేవండి. మళ్ళా నమస్కారం పెట్టుకుంటూ కిందికి వజ్రాసనంలోకి వచ్చేసేయండి. ఇవి 6 ఉంటాయి అంతే. ఫస్ట్ వజ్రాసనంతో స్టార్ట్ చేస్తారు, మళ్ళీ వచ్చి రిపీట్ అయ్యి మళ్ళీ వజ్రాసనం దగ్గరికి వస్తారు. ఇలా 6 టైమ్స్ చేయండి. కమాన్. 1 2 3 4 5 6 మళ్ళా 1 2 3 4 5 6 మళ్ళీ థర్డ్ టైం చేయాలి. ఇట్లా 6 టైమ్స్ చేయాలి. కరెక్ట్గా చేయండి. కమాన్. 1 2 Chintu 3 4 కాన్సన్ట్రేట్ చేయాలి చింటూ, నువ్వు కరెక్ట్గా చేయట్లేదు. 5 6 మళ్ళీ కరెక్ట్గా చేయండి ఈసారి. కమాన్. 1 2 3 అలా పడకూడదు, సౌండ్ అస్సలు రాకూడదు, స్లోగా వెళ్ళాలి. 4 నమస్కారం, వాళ్ళు ఎలా ఉన్నారు? 5 6. ఈసారి పర్ఫెక్ట్గా చేయండి ఇంకా. కమాన్. 1 2 3. తల పైకెత్తి చూడాలి చక్కగా. ఇప్పుడు నమస్కారం. 4. మోకాలు టచ్ అవ్వాలి, మోకాళ్ళ దగ్గరికి వెళ్ళాలి తల. చేతులు పొడవుగా ఉండాలి చింటూ. కమాన్. లాస్ట్ 5. లేచిపోయి నమస్కారం. 6. వజ్రాసనం. అలా వజ్రాసనంలో కూర్చోండి కాసేపు, చేతులు కిందకి పెట్టండి. వజ్రాసనంలో కూర్చోండి చక్కగా, స్ట్రైట్గా కూర్చో. అమ్మో, నడుము స్ట్రైట్గా ఉంచుకో, కూర్చో చక్కగా, నడుము స్ట్రైట్గా ఉండు. నీకు నొప్పి వస్తుందా? రైట్. అది అలవాటు చేసుకోవాలి. వజ్రాసనం అంటే చాలా పర్ఫెక్ట్గా చేయాలన్నమాట, చాలాసేపు ఉండాలి దీంట్లో. అవసరమైతే టీవీ చూసుకుంటూ వజ్రాసనంలో కూర్చొని టీవీ చూసుకుంటూ ఏదైనా చదువుకునేటప్పుడు కూడా వజ్రాసనం ఎక్కువసేపు వేయాలి. Okay, right.